సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామేశ్వరంపల్లి కూడవెల్లి గ్రామంలో చొల్లంగి అమావాస్య సందర్భంగా భక్తులు గంగస్నానాలు చేసి కూడవెల్లి శివాలయంలో దర్శనాలు చేసుకున్నారు. సిద్దిపేట జిల్లా, మెదక్ జిల్లా దుబ్బాక వివిధ మండలాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. కెమెరామన్ రాజాగౌడ్, మన విలేజ్ ఛానల్ ఎనభై.
ఓం నమో రామలింగాయ. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి కూడవెల్లి రామలింగేశ్వర స్వామి అతి దేవాలయం అతి పురాతనమైనది. సాక్షాత్ త్రేతాయుగం నాటి శివలింగం నేటికి కలియుగంలో కూడా భక్తులకి అనుగ్రహిస్తుంది. సాక్షాత్ శ్రీరామచంద్రుల వారు చేసినటువంటి సైకతలింగంతో పాటు ఆంజనేయ స్వామి కాశీ నుండి తెచ్చినటువంటి శివలింగం రెండు నేటికి గర్భాలయంలో భక్తులకి దర్శనమిస్తాయి. ఎవరైతే ఈ పరమ పవిత్రమైనటువంటి జాతరోత్సవాల్లో స్వామిని దర్శించుకుంటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి విశేషంగా భక్తులు వచ్చి స్వామిని దర్శించుకు దర్శించుకుంటుంటారు. అదేవిధంగా విశేషంగా భక్తులు కూడవెల్లి క్షేత్రం ఇచ్చేసి స్వామివారిని దర్శించి తరించాలని కోరుచున్నాను. సర్వేజన సుఖినో భవంతు. శుభం.
రియా, రియా, ఇగో. అరే మంకీ కింగ్ రే బ్రదర్.
ఓకే.